హాయ్, హలో, నమస్తే, welcome to channel. So యూఎస్ఏలో నాది లాంగ్ జర్నీ అనమాట. ఈసారి దాదాపు ఫోర్ మంత్స్ అయింది నేను వచ్చేసి. ఇండియాకి వెళ్ళే టైం వచ్చేసింది. సో దానికోసమని కూడా ఇవన్నీ లగేజ్ అంతా సర్దుకుంటున్నాను. ఈసారి మెమోరీస్ చాలా స్వీట్ మెమోరీస్. ప్రతిసారి లాస్ట్ ఇయర్ కూడా స్వీట్ మెమోరీసే, కానీ ఈసారి ఇంకా కొంచెం స్వీట్ మెమోరీస్తో వెళ్తున్నాను అనమాట. సిరిని చంటిదాన్ని వదిలి వెళ్ళడం అనేది చాలా బాధేస్తుంది, కానీ ఏం చేస్తాం, తప్పదు కదా.
యా, ఇప్పుడు వీళ్ళ ఫ్లైట్ రేపు ఉంది, ఎల్లుండి ఉంది యాక్చువల్లీ. సో ఈరోజు మంచి రోజు అని చెప్పి ఈరోజు ప్యాక్ చేసుకుందాం అని చెప్పి అనుకుంటున్నారు. యాక్చువల్లీ నేను మా మమ్మీతో ఎప్పుడు చెప్తూనే ఉంటా, ఎందుకే ఇన్ని డేస్ ముందు, వన్ వీక్ ముందు నుంచి అంటుంది ప్యాక్ చేసుకుందామా ప్యాక్ చేసుకుందామా అని చెప్పి. నేనే అంటున్నా ఎందుకమ్మా ఇంత ముందు నుంచి వన్ అవర్లో అయిపోతుందమ్మా అని చెప్తున్నా.
పిల్లలు ఈ కాలంలో ఏ ఎంతసేపు చేద్దాం ఎంతసేపు చేద్దాం, నాకేమో చాలా టెన్షన్ అవుతుంటుంది.
కాదమ్మా, ఆహా, ఇండియాకి ఇక్కడికి డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇండియాలో మనది ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క బట్టలు ఉంటాయి కదా, కానీ ఇక్కడ ఏంటంటే అమ్మ వాళ్ళకి ఒక రూమ్ ఇచ్చినాము. సో ఇదే రూమ్లో క్లాజెట్, ఇక్కడే వాళ్ళ బట్టలన్నీ ఉన్నాయి. వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకొని మళ్ళీ ఇక్కడికి తెచ్చుకుంటున్నారు టబ్ అంతా మడత పెట్టుకొని పెట్టుకోవడం. సో ఇట్లనే ఇక్కడే ఉంటున్నాయి అన్నమాట బట్టలు. సో ఇక్కడ నుంచి ఇక్కడ తీసి పెట్టుకోవడం ఈజీ కదా, అందుకే వన్ అవర్లో అయిపోతుందని చెప్తున్నా.
నేను అనేది ఈజీ కోసం నేను అనలేదు, వెయిట్ ఎంత ఉంటుంది ఏంటి, ఇక్కడ నుంచి మళ్ళీ ఇంక ఎక్స్ట్రా ఏమైనా తీసుకెళ్ళాలా లేదా. యాక్చువల్గా నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు పదహారు కిలోల దాకా, సిక్స్టీన్ కేజెస్ దాకా ఫుడ్ ప్యాకేజే ఉండే. సో అదంతా కూడా ఖాళీ అయిపోయిందని అనుకున్నాను. కాదు, మధ్యలో ఒక పార్సల్లో పిల్లలు నాకు చీరలు పంపించినారు. మా వారు వచ్చేటప్పుడు మళ్ళీ కొన్ని చీరలు తీసుకొచ్చినారు. ఆ పదహారు కిలోల భర్తీ కూడా ఇప్పుడు అయ్యేటట్టుగానే అనిపిస్తుంది, చూద్దాము. సో మా వారికి అయితే దాదాపుగా ఒకటే సూట్ కేసు అవుతుండొచ్చు, తను కూడా తీసుకొచ్చారు ఫుడ్ ప్యాకింగ్ అంతా కూడా. సో ఒక్క సూట్ కేసు ఖాళీగానే ఉంటుంది కాబట్టి సో దాంట్లో కూడా కొన్ని డంప్ చేసేద్దాం అనుకుంటున్నా. ఈసారి షాపింగ్ ఎక్కువ చేయలేదు. శ్రీహితకు కొన్ని ఒక బర్త్డే గిఫ్ట్స్ అనమాట, దానికి అవి తీసుకున్నా. నేను నా కోడళ్ళకు నేను ఇద్దరు ముగ్గురికి కలిపి ఒక రెండు హ్యాండ్ బ్యాగులు తీసుకున్నా, అంతే, ఎక్కువ తీసుకోలేదు.
అయితే మ్యాటర్ ఏంటంటే అమ్మ నాన్న వేరే వేరే వచ్చిండ్రు కదా, లైక్ ఫస్ట్ అమ్మ వచ్చింది తర్వాత నాన్న వచ్చింది కదా. సో అట్లా వాళ్ళకి వచ్చేటప్పటికి లగేజ్ నా సీమంతం శారీస్, బ్లౌజ్, ఫుడ్ అవన్నీ ఉండే. ఇందాక అమ్మ చెప్పింది కదా ఇంత వెయిట్ ఫుడ్ అని చెప్పి. సో ఇప్పుడు ఫుడ్ ఏం ఉండదు, బట్ శారీస్ అయితే ఏం తగ్గట్లేదు, శారీస్ ఇట్లనే ఉన్నాయి. అండ్ మా డాడీ కూడా లగేజ్ ఉంది కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఒకటేసారి అన్నీ ఫోర్ బ్యాగ్స్లో పెట్టేసుకోవచ్చు, అదొక అడ్వాంటేజ్ ఇప్పుడు.
అది అదే
సో మా మమ్మీ డ్రెస్సెస్ ఎక్కువ ఉన్నాయి because మళ్ళీ ప్యాకేజ్ తెప్పించుకున్నాం కాబట్టి మధ్యలో, అండ్ నాన్న వచ్చేటప్పుడు తీసుకొని వచ్చారు కొన్ని కాబట్టి. సో ఇప్పుడు ఈ శారీస్ అన్నీ, ఈ బ్లౌజులు, ఈ పెట్టికోట్స్, ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా దీంట్లో పెట్టాలి. అండ్ నేను కూడా మా మమ్మీకి ఒక రెండు డ్రెస్సెస్ ఇచ్చిన అనమాట. సో అవి రెండు యాడ్ అయినాయి ఇప్పుడు. సో చలో అంతే,
అంతే, రెండు డ్రెస్సెస్ యాడ్ అయినాయి, మిగతావన్నీ యాజ్ it is ఉన్నాయి.
Let start.
Yeah,
అయితే నా ఈ బట్టలు అన్నీ సరిపోయి ఇంకో కొంచెం ప్లేస్ ఉంటే నేను కూడా కొన్ని పంపిద్దామని అనుకున్నా. అది ఎంతెంత మాత్రం అవుతుందో చూద్దాం.
వద్దులే అమ్మా,
ఇదే పెట్టినాము పసుపు కుంకుమ.
పెట్టాలి పెట్టాలి, మంచిగా జర్నీ మంచిగా జరగాలని చెప్పేసి దండం పెట్టుకొని start చేద్దాం.
Yes, all the best, happy journey.
Thank you. ఇవి యాజ్ it is ఇట్లా పెట్టేసుకో.
అన్ని ఫంక్షన్ల ఉండే కాబట్టి చీరలన్నీ పట్టు ఎక్కున్నాయి ఈసారి.
అసలు తక్- తక్కువే చీరలు కానీ బరువు ఉన్నాయి అసలు యాక్చువల్గా కదా.
పెట్టే ఇట్లా పెట్టు, ఇట్లా ఇట్లా పెట్టవే.
అరే అది ఆ చీరది ఇదో ఇక్కడ ఫోల్డ్ అయింది కింద,
ఏ చీర? ఆహా,
తీయదు లేకపోతే పైకి పెట్టిందమ్మా. ఓ పిల్ల
ఊపిలి ఆట అదే పట్టుకోవాలి సరిగ్గా. ఇది ఇట్లా పెట్టు, ఇక్కడ మనం పెట్టుకోవచ్చు.
అదే. అక్కడ ఇండియాలోనేమో కోడళ్ళు కొడుకులు మంచిగా సర్ది ఇచ్చిండ్రు. ఇక్కడ నా బిడ్డ సర్దిస్తున్నది, ఇక్కడ నా బిడ్డ కూడా మంచిగా సర్దిస్తున్నది అంటున్నా నాని.
అంటే ఇక్కడ నేను చెడ్డ సర్దిస్తున్నాను, అవి మంచిగా. కానీ ఇంకొక సెట్ ఆఫ్ చీరలు ఇచ్చేసాయి, ఇక్కడ పెట్టేద్దాం.
అట్లా అంటే డైలీ మీరు ఇవన్నీ ఇక్కడ పడేసిపోను నానే.
ఒకప్పుడు ఏం చేయాలమ్మా నేను, ఒకప్పుడు మా అమ్మ డ్రెస్సెస్ బాగా వేసుకుంటుండే, స్కూల్కి వెళ్ళి డాన్స్ నేర్పించేటప్పుడు బాగా వేస్తుండే. సో ఒక బ్యాగ్ అయితే అయిపోయింది. మొత్తం అంతా చూపించకుండా ఇంకా జస్ట్ అమ్మ ప్యాక్ చేసేసుకుంది అనమాట. సో ఒక బ్యాగ్ అయిపోయింది. దీంట్లో అన్ని చీరలు, పెట్టికోట్స్, బ్లౌజెస్ వచ్చినాయి.
డ్రెస్సెస్ కూడా కొన్ని కొన్ని బ్లౌజులు కొన్ని డ్రెస్సులు అన్నీ అయితే పట్టినాయి.
వన్ బ్యాగ్ డన్. ఇక్కడ కొన్ని పట్టేసి పట్టించేసిన మొత్తం. సో ఇంకొక బ్యాగ్ ఓపెన్ చేద్దాం ఇప్పుడు. అమ్మ క్వశ్చన్ అడగనా?
క్వశ్చనా? ఏం క్వశ్చన్ అడుగుతావే?
ఈ ఈసారి ఫోర్ మంత్స్ నువ్వు ఎట్లా స్పెండ్ చేసినావు, అన్నిటికన్నా ఏది నీకు బ్యూటిఫుల్ మెమరీ చెప్పు.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఈవెంట్స్, సీమంతం ఈవెంట్, పాప పుట్టిన తర్వాత ఇంటికి రావడం అదొక ఈవెంట్, తర్వాత పురుడు ఈవెంట్, తొట్ల ఈవెంట్, గృహప్రవేశం ఈవెంట్, వీళ్ళు పూజ చేసిండ్రు అనమాట ఒకటి సాయిబాబా పూజ, ఆ ఈవెంట్, ఇన్ని ఈవెంట్స్ జరిగినాయి కదా నాకు. అంటే ఇవన్నీ కూడా స్వీట్ మెమొరీసే. ఏది మంచిగా జరిగింది అని అంటే ఏది అట్లా చెప్పలేను. అన్నిటికన్నా ఎక్కువ స్వీట్ మెమొరీ ఏంటంటే నా మనవరాలు పుట్టడం. అది నాకు చాలా
పుట్టినప్పటి నుంచి ఫుల్ అసలు టైం డేట్స్ చాలా ఫాస్ట్ అయిపోయినాయి కదా.
చాలా ఫాస్ట్. పాపకు చూసుకోవటము, బాలింతతనం చేయటము, ఇవన్నీ.
స్నానాలు వేయడం.
అదే పాపకు చూసుకోవటం అంటే అదే ఇంకా స్నానాలు వేయటం, బాలింతతనం చేయటం, ఇవన్నీ ఫటాఫటా రోజులన్నీ చాలా ఫాస్ట్గా గడిచిపోయినాయి.
ఓహో.
అన్నీ స్వీట్ మెమొరీసే అనమాట. రీల్స్ తీసాను చూడు సిరి, నాకు చాలా ఇష్టం అనమాట. నా పల్స్ కన్ కనిపెడుతుంది. మంచి మంచి పాటలు ఒక పది సార్లు ఇరవై సార్లు వింటే ఆ పాట ఖచ్చితంగా నేను డాన్స్ చేయాలి చేయాలి అని నాకు ఇట్లా ఇట్లా అవుతుంటుంది. అమ్మ చలో నడు రీల్ తీస్తే బాగా చెప్తుంది, రీల్ తీస్తుంది అనమాట. నాకు చాలా ఇష్టం.
కానీ చాలా తక్కువ చేసినాం because ప్రెగ్నెన్సీలో కష్టం, నేను చేయలేకపోయినా వద్దు అని అన్నది. అంత పొట్టేసుకొని నువ్వేం చేయకు అన్నది. బట్ అక్కడికి ఒక డాన్స్ మెమరీ ఉండాలని చెప్పి ఒకటి చేసినాము ప్రెగ్నెన్సీలో. తర్వాత డెలివరీ అయిపోయినాక కొన్ని డేస్ రికవర్ అవ్వడానికి టైం పట్టింది. ఆ తర్వాత చే చేసినాం ఒక రెండు మూడు చేసినాం అంతే ఈసారి.
అంతే అంతే, ఎక్కువ చేయలేదు. సో మళ్ళీ సిరి ఇండియాకి వచ్చినప్పుడు అప్పుడు చేద్దాం.
అట్లా చలో మిగతా అన్ని తింటే పెట్టుదా.
పెట్టేద్దాం.
నాన్న వేరేనా మళ్ళీ?
నాన్న నాన్నకి రెండు సూట్ కేసు ఉన్నాయి కదా.
నా బ్యాగ్స్ నాకున్నాయి.
ఇంకో మా డాడీ అన్నీ ఇక్కడ అన్నీ నీవు ఇంతేనా డాడీ?
ఎస్.
అన్నీ ఇక్కడ సెట్ చేసేసుకున్నాడు. అండ్ ఇవి వచ్చేసి యాక్చువల్లీ ఈసారి శ్రీతకు తీసుకెళ్లే గిఫ్ట్స్ అనమాట. నేను చెప్పనా?
చెప్పు.
సో ఇవి నేను అమెజాన్ నుంచి తెప్పించాము తెప్పించాను. అయితే వీళ్ళకి ఏం చెప్పిందంట అది అంటే ఈసారి దాన్ని ఫిఫ్త్ బర్త్డే అనమాట, ఫైవ్ ఇయర్స్ అయినాయి. సో ఫైవ్ ఫిఫ్త్ బర్త్డే కాబట్టి నాకు ఫైవ్ గిఫ్ట్స్ కావాలని చెప్పిందంట. సో నాకు మా మమ్మీ చెప్పింది, మా ఫైవ్ గిఫ్ట్స్ కావాలంటే దానికి ఆర్డర్ పెట్టవే, దానికి మంచి యూస్ఫుల్ గిఫ్ట్స్ పెట్టి ఈసారి, ఏదో పిచ్చి పిచ్చి కాదు, టాయ్స్ అట్లా కాదు, యూస్ఫుల్ ఉండేవి ఏమన్నా పెట్టు అని చెప్పి చెప్పింది. సో నేనేమి చేసినానంటే అమెజాన్లో ఫైవ్ అడిగింది ఒకటి ఉందిలే, అడిగినవి కాకుండా.
అది అడిగింది అడిగింది ఒకటి, అది చెప్పు.
సో అదేం అడిగిందనంటే మెర్మైడ్ డ్రెస్ అడిగింది. ఏం కావాలి నీకు అని అంటే మెర్మైడ్ డ్రెస్ కావాలి. వెంటనే వచ్చింది నా నోట్లో నుంచి. అంటే డయానా అవన్నీ చూస్తుందంట, దాంట్లో ఉంటాయంట. సో ఆ డయానా వాళ్ళంతా ఇక్కడ అబ్రాడ్లో ఉంటారు కదా, నాకు తెలుసు ఇట్లా యూఎస్లో ఉన్న వాళ్ళకైతే మెర్మైడ్ డ్రెస్ ఉంటుంది అని చెప్పి, కానీ నేను నాకు తెలీదు ఉంటుంది అని చెప్పి కూడా. సో ఒకసారి జస్ట్ అమెజాన్లో కొట్టి చూసిన మెర్మైడ్ డ్రెస్ అని చెప్పి వచ్చింది. ఇదిగోండి ఇది అమెజాన్లో ఇది మెర్మైడ్ డ్రెస్ అని డ్రెస్ ఫైవ్ ఇయర్స్కి మెర్మైడ్ డ్రెస్ అనగానే వచ్చేసింది అనమాట. అండ్ ఇవి జ్యువెలరీ దానికి. ఇంకొకటి ఏంటి అని అంటే girls first science kit. So ఇట్లా హెల్ప్ఫుల్గా ఉంటుంది, యూస్ఫుల్గా ఉంటుంది, ఇన్ఫర్మేటివ్ అని చెప్పి ఇది ఒకటి ఆర్డర్ పెట్టిన, బాగుంటుంది అని చెప్పి. సో ఇదేంటనంటే దీంట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్స్ చేసుకోవచ్చు అంట, ఫేస్ మాస్క్ చేసుకోవచ్చు అంట, అంటే ఫేస్ మాస్క్ తయారు చేయొచ్చు అంట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. అది ఎంతెంత వరకు యూజ్ చేస్తుందో అనేది మీరు ఆమె యూజ్ చేసినంత వీడియో పెట్టండి అమ్మా.
దానికి చాలా ఇష్టమే ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్స్ చేయటం అవన్నీ కూడా ఇష్టం.
ఇంకొకటి ఇదొక బెస్ట్ టాయ్ అని చెప్పి రాసింది దీంట్లో. సో ఇదేంటనంటే లైట్ వస్తుంది, గ్లోబ్ లాగా ఇట్లా తిరుగుతూ ఉంటుంది అనమాట. సో మనం నైట్ టైంలో రూమ్లో పెట్టుకుంటే రూమ్ అంతా ఇట్లా స్టార్స్ అన్నీ వస్తాయి. సో అలాంటి గిఫ్ట్ ఇది, అలాంటి బొమ్మ ఇది. సో
నేను క్లియర్ క్లియర్గా తర్వాత చూపిస్తాను.
యా దీంట్లో యాక్చువల్లీ మనం మొత్తం స్టార్సే చూసినామే. దీంట్లో యూనికార్న్ ఉంది, డైనోసరస్ ఉంది, యానిమల్స్ కూడా ఇవన్నీ ఉన్నాయి.
నేను అదే నీకు చెప్పిన చదువు అని.
మనం బటన్ పెట్టుకుంటే వస్తుంది. సో ఇది ఒకటి తీసుకున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే కిడ్స్కి కిడ్స్ ఫ్రెండ్లీ మేకప్ కిట్ అనమాట. ఇదిగోండి కిడ్స్ ఫ్రెండ్లీ మేకప్ కిట్ అంటే ఇది వాళ్ళకి ఎటువంటి హార్మ్ చేయొద్దు ఈ ప్రొడక్ట్, అట్లాంటిది తెప్పించాను. దానికి మేకప్ అంటే చాలా ఇష్టం, అమ్మాయిలంటే పక్కా ఇష్టం ఉంటుంది కదా.
అది కూడా నా మీదనే ఎక్స్పెరిమెంట్ చేస్తుంది.
సో అది
నాని
అమ్మ
ఏది మే
నీకే మేకప్ చేస్తా.
నువ్వు బలి అని చెప్పిన.
ఏది మేకప్పా?
సో ఇది దానికి ఇంకొక గిఫ్ట్ అంతే.
సో మేకప్ అది దాంతో చేపించుకున్నా కూడా హార్మ్ఫుల్ అవ్వకుండా ఉండాలని చెప్పేసి అది సెలెక్ట్ చేసింది సిరి.
అమ్మ ఫోరే ఉన్నాయి. ఇంకొకటి రాలేదు, అది కరెక్ట్ ఇవాళ వస్తుంది. ఇంకోటి ఏంటంటే అద్దాలు, దానికి అద్దాల పిచ్చి కూడా ఎక్కువ అనమాట. సో అందుకే different different shapes, different different కలర్స్లో అద్దాలు తెప్పించాను. అవి ఇంకా రాలే, ఇవాళ వస్తాయి అనుకుంటా నైట్ వరకు.
ఇంకా చిన్న చిన్నవి ఇట్లా కీ చైన్స్ అని
నాకు క్యూట్ అనిపించినాయి. మినియన్,
అక్కడ దొరుకుతాయి అక్కడ కూడా. కానీ
చిన్న డాల్. ఇంకొకటి కూడా తీసుకో, రెండే తీసుకున్నావా?
అట్లా ఇది హెయిర్ బ్యాండ్ అవి తీసుకున్నాం అంతే. కొన్ని కొన్ని చిన్న చిన్నవి తీసుకున్నాం అట్లా. ఇది ఇది తీసుకున్నాం కదా, దీన్ని ఏమంటారు, నాకు ఇష్టం ఇది.
ఇది ఇంకోటి అదే కదా, ఇది ఏం లేదా
ఇది దీని పేరు ఏమంటారు కాదు,
పెప్పా పిగ్ కాదు, ఇది ఏదో బొమ్మ మొత్తం లేదు దీని మీద, ఫన్ అని ఉంది అంతే, ఫన్నీ అని ఉంది అంతే, పేర్లు లేవు దీని మీద.
పేరు చూడు దాని మీద ఉంటుంది. ఓకే
సో ఈ త్రీ కీ చైన్స్ ఇష్టం దానికి. పెట్టే,
అంతే.
That's it.
అవి మరి నాన్న దాంట్లో పెట్టాలన్నా దీంట్లో పెట్టాలన్నా అనేది చూద్దాం.
చూద్దాం మనం లాస్ట్కి వెయిట్ని బట్టి, వెయిట్ని బట్టి.
దీంట్లో ఎట్లా సరిపోవు కాబట్టి నా నా దాంట్లో పెట్టండి అవి.
అంతే అంతే అంతే. ఇప్పుడు అవి మీ
ఒకవేళ సరిపోతే
ఇవేనా?
ఉందా మీ దగ్గర?
ఉంది ఉంది. ఇది ఇదేనా?
ఉమ్,
అవి కూడా పెట్టేసి ఇది ఇది తర్వాత పెడతాం ఇక్కడ.
ఇవి ఉంచు. సో ఈ ఎక్స్పెరిమెంట్ కిట్ బ్యాగ్ చీరల మధ్యలో పెడితే సేఫ్ ఉంటుంది అని చెప్పి ఇందులో కొన్ని టెస్ట్ ట్యూబ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇరిగిపోతే ఏమో ఒక్క అదే నేను ఓపెన్ చేసి చేసి చూడలే.
మెడిసిన్స్ అనేవి కూడా దీంట్లోనే పెట్టేస్తా.
ఉమ్,
ఓ వావ్,
ఓ కొనికల్ ఫ్లాస్క్
ఉమ్, కోనికల్ ఫ్లాస్.
ప్లాస్టిక్
ఉమ్.
అద్దాలు
అయినా కూడా అయినా కూడా సేఫ్గా పెట్టుకుని పోవడమే మంచిది. ఎందుకంటే బ్యాగ్స్ కొంచెం వాళ్ళు పడేస్తుంటారు కదా.
ఇప్పుడు దీనిలో పెట్టుకుంటాం సరే.
ఇసిరి కొడతారు.
ఉమ్,
ఈ శారీస్ మధ్యలో పెట్టేస్తే ఏం కాదు అది.
అదే పెట్టేద్దాం.
అదే అదే.
హండ్రెడ్ ప్లస్ ఎక్స్పెరిమెంట్స్ అంట, మంచి యూస్ఫుల్ ఐటమే.
ఉమ్.
అక్కడ కూడా దొరుకుతాయేమో ఇవన్నీ కూడా, కానీ యూఎస్ నుంచి తెచ్చింది నాని అని తృప్తి దానికి ఉంటుంది అని చెప్పి
శ్రీహితకి ఫుల్ టైం పాస్.
సాటిస్ఫాక్షన్
తీసుకోవటం అంతే.
ఉమ్.
అన్నీ దొరుకుతాయమ్మా,
అన్నీ దొరుకుతాయి అక్కడ.
అదే సాటిస్ఫాక్షన్.
అది మరీ మరీ చెప్పింది నా కోసం ఏం తీసుకొస్తావు నాని అని. అట్లా.
అది ఇక్కడదే, ఇక్కడదే అడ్డదిడ్డంగా పెడితే కష్టం.
ఏది? సో సెకండ్ బ్యాగ్ కూడా అయిపోయింది. ఓ ఈ బ్యాగ్ తీసేద్దానా, ఇది పాడైపోతుందా?
ఉమ్, తీసేసేయి, నా దాంట్లో పెడదాం కానీ అది.
ఈ హ్యాండ్ బ్యాగ్ ఏ బట్టలన్నీ ఐరన్ లేకుంటే పిచ్చి పిచ్చిగా ఇంత ఇంత వెడల్పు ఇట్లా అవుతాయి. అదే ఐరన్తో తీసుకొచ్చిన వచ్చేటప్పుడు మంచిగా అనిపించినాయి. అమ్మయ్యా కదా కదా, ఈ సగం బట్టలు పాడైపోయినాయి కూడా
అవును.
సో
ఒక్కసారి మిషన్లో వేస్తే.
సో నీ టూ బ్యాగ్స్ అయిపోయినాయా? ఇంకే వేరే
క్యాబిన్ బ్యాగ్ ఉంది,
వేరే బట్టలు అయితే లేవు కదా ఇంకెక్కడ కూడా బయట కానీ
క్యాబిన్ ఉన్నాయి ఇచ్చిన బట్టలు.
క్లోజ్ ఎట్లా?
ఈరోజు రేపు ఇచ్చిన బట్టలు ఉంటాయి ఇంకా
సో ఆ బట్టలు ఇవన్నీ కూడా క్యాబిన్ బ్యాగ్లో పెట్టేసేసి, సో దీన్ని మళ్ళీ ఈ బ్యాగ్స్ని మళ్ళీ ఓపెన్ చేయకి
క్యాబిన్లో వచ్చేస్తాయి అంతే. ఓపెన్ చేయను చేయను చేయను
ఒకసారి వాటిని వెయిట్ చూసేసేసి ఫైనల్ చేస్తే అయిపోతుంది.
అంతే.
ఒకవేళ వెయిట్ ఎక్కువ ఉంటే మాత్రం కొన్ని తీసేసేసి నా బ్యాగ్స్లో పెడదాం. కానీ
అసలు తీసుకొచ్చిన గిఫ్ట్లు మీ దాంట్లో పెట్టాలని చెప్తే అన్ని దీంట్లోనే సర్దేసింది సిరి.
అమ్మ లాస్ట్కి అవి అటు ఇటు చేయొచ్చులే ఇవి.
ఫోర్ బ్యాగ్స్ ఉన్నాయి కాబట్టి ధైర్యం, ఏ రెండు బ్యాగుల్లో వెయిట్ ఎక్కువైనా కూడా మిగతా బ్యాగ్స్లో అడ్జస్ట్ చేయొచ్చు అని చెప్పి.
నాకు తెలిసి ట్వంటీ టూ కేజెస్ ఉంటుందా?
Twenty three K Gs
Twenty three twenty టూనే ఉండాలి ఎందుకైనా మంచిది.
twenty three and half ఉన్నా అలో చేస్తారు, కానీ ట్వంటీ టూ అండ్ హాఫే తీసుకొని పోవాలి మనం.
అట్లా ఎందుకంటే అక్కడ పోయిన తర్వాత పాపం మా ఆయన మొన్నసారి అయితే చాలా ఇబ్బంది అయిందంట. అటువంటి ఇబ్బంది నేను ఉన్నప్పుడు మాత్రం పడనీయను, అస్సలు నాకు ఇష్టం ఉండదు అట్లా.
అది
ఎగ్జాక్ట్ పెట్టుకుందాం.
అద్దాలు వచ్చినాయి
అచ్చా,
వచ్చినాయా? ఒకటే రోజు, ఇది ఒకటే కొంచెం లేట్ అయింది
ఇండియాలో కూడా ఒకే రోజులో వస్తాయి.
కొంచెం. ఓవర్ నైట్ డెలివరీస్ ఉండవు నాన్న, అది ఒక్కటే.
ఇండియాలోనా?
అసలు. నైట్ ఎంత లేట్ అయిందో ఇప్పుడు వచ్చింది ఇక్కడ డెలివరీ.
ఇవి అద్దాలు ఇట్లానే ఇట్లాంటివి నేను ఫస్ట్ టైం యుఎస్ నుంచి ఇండియాకి వచ్చేటప్పుడు తీసుకుపోయినా. అప్పుడు చిన్నది శ్రీహిత అన్ని పాడేసుకున్నది దాన్ని.
సేమ్ టైపా ఇప్పుడు వేరే మా మార్చిండ్రా?
కొంచెం ఏమో మరి నాకు కూడా తెలియదు, చూడాలి.
అంటే కనిపిస్తే
అంటే అప్పుడు కొంచెం వన్ ఇయర్ చిన్న one and half two years అప్పుడు దానికి.
ఆర్డర్ చేసేటప్పుడు కనిపిస్తే ఏమో కదా అది.
ఇప్పుడు ఫైవ్ అండ్ అట్లనే ఉన్నాయి డిజైన్స్, కొన్ని కొన్ని వేరే.
బాబా పూజ అప్పుడు కట్టుకున్నా చూడు నేను, సిరి సేమ్ ఇదే ఎల్లో, అదే ఏ గ్రీన్ కానీ ఎల్లో బార్డర్, అది కూడా పెట్టేసుకున్నా.
ఎల్లో ఎల్లో బ్లూ అది ఏమన్నా వంగబడ్డవాని? ఓ వంగబడ్డాది.
నీ చీరలు రెండు చీరలు పెట్టుకున్నా.
హలో వంగబడ్డు.
ఏయ్
నాన్న బనీని వేసుకుంటూ బట్టలు సర్దుకుంటున్నాడు.
అంగేసుకోండి, అది తీస్తుంది అన్నీ.
అమ్మ లగేజ్ అయిపోయింది. ఇప్పుడు కెమెరా వెనుక నేను వచ్చిన, నాన్న సర్దుకుంటున్నాడు.
సో నా సో ఇప్పుడు నా లగేజ్ పెట్టడం.
సో అమ్మ లగేజ్ అయిపోయింది, ఇప్పుడు మా నాన్న సర్దుకుంటున్నాడు అన్నమాట.
సో నా బట్టలు పెట్టేద్దాం అయితే.
పెట్టేద్దాం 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 అంటే నా బట్టలకు మీరు ఏమైనా వచ్చి పెట్టి హెల్ప్ చేసిండ్రా?
సో
మీ బట్టలు మీరు పెట్టేసుకోండి.
నేను కెమెరా వెనకాల ఉన్నా, నేను కెమెరా ముందుకు వచ్చిన ఇప్పుడు నా బట్టలు పెట్టుకోవాలి కదా.
తెర వెనక.
సో అయితే దీంట్లో ఇప్పుడు నా బట్టల్లో పెట్టుకోవడానికి ఏమి ఉన్నాయంటే మొత్తం యూజ్ చేయనివే ఎక్కువ ఉన్నాయి.
ఎందుకు తెచ్చుకున్నట్టు మరి అంతగానం అంతగానం ఇష్టం వచ్చినట్టు ప్లాన్ లేదేం లేదు అసలు.
కాదే, నేను అనుకున్నా అంటే ఎక్కడన్నా పోతామేమో అనుకున్నా, కానీ ఎక్కువ ఎక్కడో పోలే కదా.
యాక్చువల్గా ఈయన
మొత్తానికి టూర్ పోయించినాం అనుకో, ఆ ఫోర్ డేస్ టూర్లో కొన్ని టూర్లో దాదాపుగా సిక్స్ సెవెన్ పేర్స్ అయిపోయినాయి, అయినా కూడా ఉన్నాయి.
వాడుకున్నారు
ఇది
మా నాన్న ఇండియాలో ఉన్నవన్నీ పట్టుకొచ్చుకున్నాడు.
అసలు. అట్లా
ఇవి యూజ్ చేయని షర్ట్స్
ఏ అదే కదా నువ్వు తొట్లకి వేసుకున్నావు,
యాజ్ it ఈజ్గా తీసుకుపోవటం మరి.
ఆ బ్లూ షర్టే కదా వేసుకున్నావు కాదా?
కాదు కాదు కాదు,
కాదు, చాలున్నాయి వాడండి. అసలు నేను నన్ను మాత్రం మాట్లాడిస్తలేరు.
సిరి తొట్లకు మీ అత్త వాళ్ళు పెట్టిన ప్యాంట్ షర్ట్ ఉంది కదా గృహప్రవేశానికి, అది వేసుకున్నా అట్లా.
ఓకే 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 ఓకే.
అసలు నేను చెప్పాల్సిన టాపిక్ మ్యాటర్ ఏంటంటే,
చెప్పక్క.
మా ఆయనకు ఇంకా వస్తా ఇక్కడికి వస్తా అని నమ్మకం లేకుండే యాక్చువల్గా. సరే రాణి వెళ్ళిపోయింది కదా దాన్ని చూసుకుంటుందిలే అనుకున్నాను. కానీ మా సిరి చాలా పట్టుబట్టింది అనమాట. నాన్న నేను డెలివరీ టైంకి నువ్వు రావాలి నువ్వు రావాలి అని అంటే ఆఘ మేఘాల మీద పరిగెత్తుకుంటూ వచ్చిండనమాట.
అంటే
అన్ని బట్టలు ఇస్త్రీకి ఇయ్యడం అవి అట్లనే యాజ్ it ఈస్గా తెచ్చుకున్నాడు. ఒక ప్లాన్ లేకుండా పాప.
నాకు
నేను ఉండింటేనే మంచి సర్ది పెడుతుంటే అన్ని.
దేవా
లేదు లేదు నాకేంటంటే మా డీసీ ఆఫీస్ నుంచి ఎన్ఓసి వస్తుందో రాదో అనుకున్నా నేను. ఒకవేళ ఎన్ఓసి రాకుండా ఉంటే నేను వచ్చేవాడిని కాదు. ఎన్ఓసి వచ్చేసింది. సిరి కూడా ఖచ్చితంగా రమ్మని రమ్మని చెప్పింది కాబట్టి నేను
అంటే నేను రావద్దు అని నేనేం చెప్పకపోయింటే రాకపోతున్నా డాడీ.
ఏ అట్లా లేదు నాని,
అంటే చూడనా పెద్దగా నీ ప్రజెన్స్ అంత పెద్దగా ఏం అవసరంగా ఉండకపోవచ్చు కూడా అని ఒకవేళ అని ఒకవేళ అంటే ఉండిపోతుండేమో.
అట్లా ఏ డాటరు అనదు, అట్లా ఏ డాటర్ అనదు,
అట్లా ఏ ఫాదర్ కూడా అనుకోడమ్మా,
అంటే నా అంటే అంటే అట్లా కాదమ్మా, నా మనసులో ఉండింది కూడా.
అంటది అని వెయిట్ చేయి.
ఏముండిందంటే నా మనసులో రావాలనే ఉండింది నాకు.
మరి
ప్లాన్ లేకుండే అట్లా.
ఎందుకంటే
నీ మనసులో నీకు రావాలని ఉండిందా, అందుకే దేవుడు నాతో చెప్పించిండు, ఓకేనా?
నువ్వు నువ్వు ప్రెగ్నెంట్ అయిన తర్వాత నైన్ మంత్స్ వరకు చూడలేదు కదా బిడ్డ,
కానీ కొన్ని అనుకోక
అబ్బా నాకైతే అది ఉండే
చాలా అసలు.
అందుకనే చూడాలనే ఉద్దేశం ఉండింది కాబట్టి ఖచ్చితంగా నాకు ఎన్ఓసి వచ్చింది.
రప్పించుకుని
తర్వాత అమెరికా కూడా రావటం జరిగింది.
వచ్చినా ఇప్పుడు ఇండియా మళ్ళీ పోతున్నావు, అమెరికా వచ్చినా ఇప్పుడు మళ్ళీ ఇండియా కూడా పోతున్నావు.
అటు అటు పెట్టండి, ఇవన్నీ అటు పెట్టండి ఇటు.
ఇండియా కూడా పోతున్నా.
ఏది కూడా జరిగేది ఏది కూడా ఆగక మానదు, అదే జరగక మా ఆగక మానదు.
జరగక మానదు, జరగక మానదు, జరిగేది జరగక మానదు. మనము జస్ట్ చూస్తూ ఉండాల, ప్రయత్నం చేస్తుండాలి.
నిమి నిమిత్త మాత్రం అంతే.
మంచిగా పెట్టే నీ నీ బట్టలన్నీ మంచిగా పెట్టుకుని నా బట్టలు పడేస్తున్నా.
అరే పెడతా పెడతా,
ఏంది ఇది, ఈ వివక్ష ఏంటి?
అంత పెద్ద పెద్ద మాటలు వద్దులేండి.
పెడతా, అది ఆ సూట్ కేసు అడ్డం ఉండింది అక్కడ.
సో ఇది అన్నమాట.
అంత కేర్లెస్ మొగోళ్ళు.
డాడీ ఓకే డాడీ, నీకు క్వశ్చన్ వేస్తా. అమ్మకు ఒకటి వేసినా, ఇప్పుడు నీకు ఒకటి. నువ్వు యుఎస్ వచ్చినప్పటి నుంచి ఇప్పుడు ఇండియా వెళ్ళిపోతున్నంత వరకు ఎక్కువగా ఏం మిస్ అవుతావు?
ఈ రూమ్ సిరి, ఎందుకంటే గృహప్రవేశమైన మరుసటి రోజు నుంచి మాకు, మరుసటి రోజు కాదు రాత్రే ఈ రూమ్ మాకు అసైన్ చేసింది. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను స్పెండ్ చేసింది ఈ రూమ్లోనే ఎక్కువ. కాబట్టి ఖచ్చితంగా మీ రూమ్ మెమోరీస్ నాకు చాలా ఉండిపోతాయి అన్నట్టు.
ఇది మిస్ అయిపోతారు అయితే.
ఇది మిస్ అవుతున్నాయి,
దేవుడా,
ఇది మిస్ అవుతా.
అంటే
ఈ చైర్ ఈ చైర్ కూడా మిస్ అవుతున్నాయి. ఈ చైర్లో ఈ చైర్లో కూర్చోవాలి.
ఈ చైర్ ఆ చైర్ మెడిటేషన్ చేసుకునే చైర్ ఇంకొకటి.
ఏ చిన్న వీడియో చూడాలన్నా ఈ చైర్లో కూర్చొని చూడాలి. కాబట్టి ఈ చైర్ మిస్ అవుతుంది. అది
అది సిరిని పాపను కాకుండా అని ఆప్షన్ ఇచ్చింది కాబట్టి ఇది
కరెక్ట్. లేకుంటే సిరి పాపను కాకుండా అని అంటే సిరి పాపనే మిస్ అవుతామని చెప్తుంటే ఇక.
అదే కదా మెయిన్.
ఇవి కూడా యూజ్ చేయనివా?
ముఖ్యంగా ఈ బ్యాగ్ నేను సిరి ముడి కూడా ఇప్పలేదే, యాజ్ it ఈస్గా తీసుకుపోతున్నా మళ్ళీ.
పెట్టండి ఇక్కడ,
ఇక్కడ పెడదాం ఇది.
ఇక్కడే పెట్టండి.
నా లగేజ్ అంతా ఒకటే సూట్ కేసులో వచ్చింది సిరి. మరి ఇంకో అడగవు ఎందుకో, ఇంకో సూట్ కేసు ఎందుకు తీసుకొచ్చినావు, ఖాళీ తీసుకొచ్చినావు అని అడగాలి నువ్వు.
ఇంకా ఉన్నాయి నాలుగు జతలు.
అవసరం లేదు, ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి.
ఎందుకు?
అమ్మ మా బట్టలు ఉంటేనే ఫుడ్ ఉండే.
ఫుడ్ అంతా అయిపోయింది, నీ బట్టలు నువ్వు తీసేసుకున్నావు కాబట్టి సూట్ కేసు ఖాళీ అయింది. దాంట్లో ఏం పెడతారో ఆలోచించుకోండి మీరే ఇక.
చూద్దాం.
సో ఈ విధంగా మా USA Trip ఇక్కడితో ముగిసిందండి. సో Packing చేసేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ జర్నీ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.